తలపైన జుట్టు నుండి కాలు గోరు వరకు అన్ని అంగాలను శుద్ధి చేయగలిగే ధాన్యం అండుకొర్రలు. ఈ అండుకొర్రల అన్నం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. మరియు దాని ప్రయోజనాల గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. Hi friends, welcome to my channel DEV and BADRI. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రౌన్ టాప్ మిల్లెట్స్, వీటిని తెలుగులో అండుకొర్రలు అంటారు. ఇది ఆరోగ్యకరమైన పోషకాహారం. డెలివరీ తర్వాత వచ్చే వెయిట్ని లాస్ చేసుకోవడానికైతే నేను వీటిని యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ చిన్న టీ గ్లాసుడు అండుకొర్రలను అయితే నానబెట్టుకున్నాను. 5 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈ అండుకొర్రల్లో అధిక ఫైబర్ ఉండటం వలన బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. మరియు షుగర్ వ్యాధికి కూడా నియంత్రణకు కూడా చాలా ఉపయోగపడుతుంది. గుండెను ఆరోగ్యంగా కాపాడుకోవడానికి కూడా ఈ అండుకొర్రల అన్నం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ అండుకొర్రలతో అన్నమే కాదు, రొట్టెలు, అంబలి కూడా కాచుకొని తాగుతారు. నేనైతే ఇలా అన్నంతోనే తింటున్నాను. ఒక 5 అవర్స్ నానిన తర్వాత 2 are 3 times బాగా వాష్ చేసుకొని, మనం ఏదైతే టీ గ్లాస్తో అండుకొర్రల్ని తీసుకున్నానో ఒక గ్లాస్ అండుకొర్రలకి 3 గ్లాసులు వాటర్ కలుపుకోవాలి. 3 గ్లాసులు వాటర్ పోసుకొని మనమైతే ఈ అన్నాన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ని అయితే వాడుతున్నాను. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ అండుకొర్రలకి 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మామూలుగా మనం రైస్ వండుకునేటప్పుడు అయితే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోస్తాం కదా. అండుకొర్రలు మిల్లెట్స్ ఏదైనా సరే ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోయాల్సిందే. అప్పుడే మనకి అన్నం ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది. ఈ అండుకొర్రల అన్నం తినడం వలన అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. మలబద్ధకం, గ్యాస్ట్రిక్ అల్సర్ వంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే ఈ అండుకొర్రల అన్నం తినటం వలన తొలగిపోతుంది. అంతేకాదు, అన్ని రకాల క్యాన్సర్ల వ్యాధులను కూడా ఈ అండుకొర్రల అన్నంతో ఉపశమనం కలుగుతుంది. చూసారా, అన్నం ఉడికిపోయింది. నేను చెప్పిన కొలతలతో వండుకోండి. అన్నం రుచికి తినటానికి చాలా బాగుంటుంది, పొడి పొడిలాడుతా. ఈ అండుకొర్రల అన్నం కాంబినేషన్కి పులుసు కూరలు అయితేనే చాలా రుచిగా ఉంటుంది. పప్పు, చారు మరియు పులుసు కూరలు, వంకాయ పులుసు, బెండకాయ పులుసు, ఇలా పులుసు కూరలు అయితే బాగుంటుంది. నేను ఇక్కడ కొత్తగా పట్టిన ఆవకాయ పచ్చడి, పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, అది ట్రై చేశాను. రోజు అయితే ఆవకాయ పచ్చడి వేసుకోకండి, వేడి చేసిద్ది. పప్పు వండినప్పుడు మాత్రమే నేను ఆవకాయ పచ్చడి వేసుకుంటాను. టేస్ట్ చూస్తే చాలా బాగుంది. ఇలా నోటికి రుచిగా తింటా కూడా బరువు తగ్గొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.